Hello friends, welcome to our channel Anu Trends For You. నేను ఆల్రెడీ మీకు ఆఫ్లైన్లో తీసుకున్న రాఖీ కలెక్షన్ అయితే చూపించేశాను. అంటే సపరేట్ వీడియో అనేది చేసి పెట్టాను. అప్పుడు ఆ వీడియోలో మీకు మెన్షన్ చేశాను కదా, నేను వీటితో పాటు కస్టమైజేషన్ రాఖీస్ కూడా ఆర్డర్ చేశానని. అయితే వీటికంటే అంటే ఆఫ్లైన్లో కొన్న వాటికన్నా ఆన్లైన్లో కొన్నవి బెటర్ అని ఎందుకన్నానో ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ కొంతమంది యూట్యూబ్ సెలబ్రిటీస్ ఈ కస్టమైజ్డ్ రాఖీస్కి సంబంధించి ఒక పేజ్ని అయితే బాగా ఫేమస్ చేశారు. అందులో నుండి కూడా నేను ఒక రాఖీ ఆర్డర్ చేశాను. Thank God నేను ఒకే రాఖీ ఆర్డర్ చేశాను. తర్వాత నేను వేరే పేజ్ అంటే ఇలా రాఖీ సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక పేజ్ కనిపించింది అనుకోకుండా. వాళ్ళకి ఫాలోవర్స్ అయితే మనకి థౌజండ్ కన్నా తక్కువ ఉన్నారు ఫాలోవర్స్. అవంతా చూసిన తర్వాత ఒకసారి అనిపించింది నిజంగానే అసలు ఇది ఫేకా జెన్యున్ పేజా అని చెప్పి. బట్ స్టిల్ ఒక ఛాన్స్ తీసుకుందామని అయితే అక్కడ నుంచి ఒక ఫోర్ రాఖీస్ ఆర్డర్ పెట్టాను. అయితే కంపేర్ చేస్తే ప్రైస్ ఇప్పుడు ముందైతే మీరు వీడియోలో చూడండి, ఇక్కడ నేను ముందు ఫోర్ రాఖీస్ ఆర్డర్ చేశాను కదా, అది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ వైజ్ అవన్నీ చూడండి. చూసిన తర్వాత నేను ఇంకొక పేజ్ గురించి చెప్పాను కదా, అది ఫేమస్ పేజ్ అని చెప్పి, అది దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నేను జెన్యున్గా చెప్తున్నాను, మేబీ ఇది చూసిన తర్వాత కొంతమందికి కోపం వస్తుందేమో, బట్ నాకైతే ప్రాబ్లం ఏం లేదు, జెన్యున్గా చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈ రాఖీస్ వచ్చేసి నేను ఒక చిన్న సింపుల్ పేజ్ అంటే అది పెద్దగా ఎవరికి కూడా తెలిసి ఉండదు, అలాంటి పేజ్ నుండి ఆర్డర్ చేశాను. నాకే నమ్మకం అనిపించలేదు వాళ్ళు పంపిస్తారని, ఎందుకంటే ప్రైస్ కూడా చాలా లోలో వచ్చింది, అంటే ఆఫర్లో ఉన్నప్పుడు ఆర్డర్ చేశాను. ఈ ఫోర్ రాఖీస్ నేను టూ హండ్రెడ్ ప్లస్కి అంటే టూ ఫిఫ్టీ అలా కొన్నాను. నార్మల్గా వీటి ప్రైస్ ఎక్కువే ఉంది, అంటే డెబ్బై రూపాయలు ఎంతో ఉంది. ఇంకా వేరే సైట్స్లో కూడా చెక్ చేశాను, మినిమం నైంటీ రూపీస్ అట్లా ఉంది. అయితే వీళ్ళు నాకు ఆఫర్లో పెట్టినప్పుడు అనిపించింది, మరి ఒక రాఖీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీసే పడుతుంది కదా, ఇంత తక్కువలో అసలు క్వాలిటీ ఉంటుందా అండ్ వాళ్ళు అసలు పంపిస్తారా లేదా అని నాకు చాలా డౌట్ ఉంది. కాకపోతే వాళ్ళ పేజ్లో అంటే ఉన్న వీడియోస్ అవి చూసినప్పుడు వాళ్ళు ప్యాక్ చేసి కస్టమర్స్కి పంపించే వీడియోస్ చూసిన తర్వాత కొంచెం నమ్మకం అనిపించింది, దానివల్ల ఆర్డర్ అయితే చేసేసాను. ఇవి వచ్చాయి, ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. మనకి ఆఫ్లైన్లో తీసుకున్న రాఖీసే ఒక్కొక్కటి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ పడింది. అలాంటిది ఫోటో కస్టమైజేషన్ రాఖీస్ ఇంత తక్కువలో రావడం అంటే అసలు చాలా రేర్ కదా. అందులో చాలా మంచి క్వాలిటీలో చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను. మీకెలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. వీళ్ళ పేజ్ అయితే నేను మస్ట్గా కామెంట్స్లో అలాగే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా వీళ్ళ దగ్గర చాలా రకాల కస్టమైజేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. వేరే వేరే పేజెస్ చూసి మీరు మోసపోయి ఎక్కువ ప్రైస్లో తీసుకోకుండా ఇక్కడ ఒకసారి చెక్ చేయండి, డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు.
అండ్ ఆల్రెడీ ఇందాక నేను మీకు మెన్షన్ చేశాను కదా, ఒక ఫేమస్ పేజ్ నుండి అయితే ఆర్డర్ చేశాను సింగిల్ రాఖీ అని. ఇక్కడైతే నేను వాళ్ళ పేజ్ మెన్షన్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆ రకంగా కూడా ప్రమోషన్ జరగడం నాకు ఇష్టం లేదు. అయితే వీళ్ళది ఆల్రెడీ వేరే సెలబ్రిటీస్ వాళ్ళు చాలా బాగా ప్రమోట్ చేయడం వల్ల నాకేమనిపించిందంటే చాలా మంచిగా ఉంటుందేమో, క్వా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందేమో, వాళ్ళు చెప్పిందంత నిజమేమో అని చెప్పి నేను ఇక్కడ నుంచి ఆర్డర్ చేశాను. అయితే అప్పుడు ఆఫరు ఓన్లీ మనకి మిడ్ నైట్ వరకే చూపించడం వల్ల ఒక సింగిల్ రాఖీ మాత్రమే నేను ఆర్డర్ చేశాను. Thank God నేను ఒక సింగిల్ రాఖీ ఆర్డర్ చేసి బతికిపోయాను అనిపించింది. ఎందుకంటే ఇది వచ్చేసి రేసిన్ రాఖీ నేను ఆర్డర్ చేసింది. ఇందులో ఫోటో వాళ్ళు చూపించింది ఏంటంటే కొంచెం ఫుల్ పెద్దగా చూపించారు ఇమేజ్లో. క్వాలిటీ వైజ్ కూడా నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, ఎందుకంటే సింగిల్ రాఖీ మనకి టూ హండ్రెడ్ పడుతుంది, including delivery charges. Two hundred కూడా కాదు, టూ హండ్రెడ్ ప్లస్సే పడుతుంది. సో అంత కాస్ట్లో మనం ఆర్డర్ చేసినప్పుడు అది ఎక్కువ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. ఇప్పుడు సేమ్ ప్రైస్లో ఫోర్ రాఖీస్ వచ్చాయి, అవి కంప్లీట్ సాటిస్ఫైడ్ అయ్యేలాగా ఉన్నాయి. ఇది సింగిల్ రాఖీ వచ్చింది, ఇది అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు మాకు. కాకపోతే దీనికి ఉన్న ఒకే ఒక బెనిఫిట్ ఏంటంటే లుక్ వైజ్ ఒకటి బాగుంది, అండ్ వెనకాల మనకి మ్యాగ్నెట్ ఇవ్వడం వల్ల దీన్ని మనం స్టిక్ చేసుకోవచ్చు, అంటే బీరువాకి కానీ ఫ్రిడ్జ్కి కానీ. అది ఒకటి తప్పితే ఇందులోనైతే నాకు ఏమీ కూడా అంతగా నచ్చలేదండి, చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇది నేను ఆర్డర్ పెట్టినప్పుడు చాలా ఎక్సైట్మెంట్తో చాలా బాగా వస్తుందేమో, నా బ్రదర్కి బాగా నచ్చుతుంది ఇది అని అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే నచ్చలేదు ఇది, అలా వచ్చిందన్నమాట. అందుకనే నేను ఆ పేజ్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఆల్రెడీ రాఖీ చూసిన తర్వాత కొంతమందికి అయితే ఇది ఏ పేజ్ అనేది మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మీరు కూడా Customised rakhi చేయించుకునే ముందు రివ్యూస్ చూసుకోండి, అలాగే మీరు పేజ్ చెక్ చేయండి, తర్వాత మాత్రమే ఆర్డర్ చేయండి. అండ్లో ప్రైస్ ఉన్న వాళ్ళ దగ్గర బాగోదు అనుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే దీనికి ఎగ్జాంపుల్ నేనే లో ప్రైస్లో ఉన్నప్పుడు నేను కూడా నమ్మలేదు, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది క్వాలిటీ. అలాగే క్వాలిటీ సూపర్గా ఉంటుందేమో, ప్రైస్ ఎక్కువైనా పర్వాలేదు అనుకున్న దగ్గరేమో అది క్వాలిటీ బాగానే ఉంది, బట్ ఎక్స్పెక్టెడ్ రేంజ్లో లేదు. సో లో ప్రైస్ ఉన్న దగ్గర బాగా రాదేమో, క్వాలిటీ ఉండదేమో అనుకోవడానికి కూడా లేదు. ఇది చూసిన తర్వాత నేనైతే ఇది అర్థం చేసుకున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రోడక్ట్ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.